గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాము ఆషాఢ మాసంలో మూడు రోజులు ఇది జరుగుతుంది తొలి రోజు ధ్వజము ఎగిరేస్తాము రెండవ రోజు స్వామివారికి ఏకాదశి రోజు వీధి ప్రజలు టౌన్ మొత్తం కూడా అంత అటెండ్ అయ్యి స్వామివారిని దర్శకు దర్శించుకుంటారు తర్వాత మూడవ రోజు తెల్లవారుజామున మా వీధి గుండా మేము ఊరేగింపు ఇది చేసుకుంటాము చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఓల్డ్ హాస్పిటల్ నుంచి స్టేట్ బ్యాంక్ గడియారం చౌరస్తా రామ్ మందిర్ నుంచి మా దేవాలయంకు మేము మధ్యాహ్నం ఒకటిన్నరకు చేరుకుంటాము ఇది ముప్పై ఐదేళ్ళ నుంచి కంటిన్యూగా సాగుతుంది ఆ రుక్మి స్వామిని నమ్ముకున్న వారికి అంతా మంచిగా జరుగుతుంది కోరిన కోరికలు నెరవేరుతాయి పాలమూరు పట్టణంలో వెలిసినటువంటి ఏకైక దేవాలయం రుక్మి పాండరంగ దేవాలయం చాలా కా కాకతీయ రాజన కాలం బైలో ఉన్నటువంటి దేవాలయాన్ని అలా ప్రతిష్ఠించి ఈరోజు చాలా పునఃప్రతిష్టంగా గత ఫిబ్రవరిలో ఉత్సవాలు జరుపుకొని స్వామివారి ప్రతిష్టం జరిగింది అదే ఒక వందల సంవత్సరాల చరిత్ర గల దేవాలయం కోరికలు కోరుచుకునే దేవాలయం అని పాలమూరు పట్టణంలో ఒకటే ఒకటే ఉంది పాలమూరు జిల్లాలో ఓన్లీ రుక్మి దేవాలయం కావున ఇది తొలి ఏకాదశి రోజు ఉత్సవాలు జరుగుతాయి నిన్న ఏ ధ్వజధోరణం జరిగింది తర్వాత స్వామివారి ఊరేగిం కార్యక్రమం ఈరోజు ఉంటుంది మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది ఈ దేవాలయం చాలా పురాతనమైంది ఇక్కడ వచ్చి భక్తులు కోరుకున్న వారు ఏ ఏది కోరుకున్నా అది త్వరలో వాళ్ళు నెరవేర్చుకొని అక్కడ స్వామివారికి ఉత్సవం జరుపుతుంది ఈరోజు ఘనంగా ఈరోజు నలభై లక్షలతోటి ఆ దేవాలయం నిర్మించడం జరిగింది అది పాలమూరు పట్టణంలో వెళ్ళినటువంటి భక్తులు ఇచ్చిన కానుకలతోటి ఆ దేవాలయం సుందరంగా చేర్చింది అదేవిధంగా ప్ర పురంలో ఉన్నటువంటి ప్రముఖులు ఎమ్మెల్యే గారి మాజీ ఎమ్మెల్యేలు కానీ కానీ ఇక్కడ అక్కడ సహకరించి ఈరోజు సుందరంగా దేవాలయం నిర్మించినాము అదేవిధంగా ఇంకా కొన్ని సంవత్సరాల ముందు ముందు స్వామివారికి వెండి కానుకలతోటి బంగారు రూపాలతో చేయదలచినాము భక్తులు కావున కోరికలు కోరుచుకున్న వాళ్ళు వచ్చి కమిటీకి సహకరించాల్సిగా కోరుతున్నాము